Welcome to mana news. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు భారీగా పెరుగుతున్న వరద ఉధృతి. జూరాల ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తివేత. మహబూబ్ నగర్ జూరాల ప్రాజెక్టుకు గత వారం రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుండి వరద నీరు వచ్చి చేరుతుండటంతో జూరాల ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తివేసి యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. శ్రీశైలం ప్రాజెక్టు వైపు కృష్ణమ్మ పరవళ్ళు. జూరాల ప్రాజెక్టు యాభై వేల క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా జూరాల ప్రాజెక్టు యొక్క ఐదు గేట్లు ఎత్తి యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. జూరాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేప వేటకు వెళ్ళవద్దని అధికారులు హెచ్చరిక జారీ చేశారు.